Hello viewers, welcome to Kisheel Creations. Uniform top, button placket and collar stitch చేద్దాము. uniform నెక్ వచ్చి త్రీ పాయింట్ ఫైవ్ ఉంది, నెక్ డీప్ వచ్చి త్రీ ఇంచెస్ ఉంది, ఆర్మ్ హోల్ వచ్చి సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది. బటన్ ఓపెన్ కోసం సెవెన్ టు ఎయిట్ ఇంచెస్ వరకు ఓపెన్ చేసుకోవాలి, అంటే కట్ చేసుకోవాలి. ఈ ఎండ్లో ఈ విధంగా రెండు కట్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన క్లాత్ ఫ్లెక్సిబుల్గా ఉండి ముడతలు రాకుండా ఉంటుంది. త్రీ ఇంచెస్కి ప్యాంట్ క్లాత్ తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు సైడ్స్ ఫోల్డ్ చేసి తిప్పి మిడిల్కి ఫోల్డ్ చేసి ఐరన్ చేసుకోవాలి. ఈ స్ట్రిప్ లెంత్ వచ్చి ట్వంటీ ఇంచెస్ ఉంది. ఇప్పుడు ఈ స్ట్రిప్ని మిడిల్లో టాప్ క్లాత్ పెట్టి స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ని గట్టిగా లాగకుండా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి, అప్పుడే ముడతలు రాకుండా ఉంటుంది. ఇక్కడ కూడా లాగకుండా అలాగా సరి చేసుకుంటూ వే స్టిచ్ వేసేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. పైన ఒక పిన్ పెట్టేసుకుని మిడిల్లో ఎంతవరకు మనకి క్లోజ్ కావాలో అంతవరకు ఒక పిన్ పెట్టేసుకోండి. కరెక్ట్గా అక్కడ మటుకి స్టిచ్ చేసేద్దాము. అంటే టూ టు త్రీ ఇంచెస్ వరకు అది స్టిచ్ చేసేసుకుంటే అక్కడ క్లోజ్ అయిపోతుంది. మిగతా పైన పార్ట్లో మనం బటన్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు Collar స్టిచ్ చేసుకోవటానికి కోసం షోల్డర్స్ రెండు అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ పార్ట్ది బ్యాక్ పార్ట్ షోల్డర్ తీసుకుని రెండు స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ చేసేసిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఇలా పట్టుకోవాలి, ముడతలు లేకుండా చూసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిడిల్ పాయింట్ను మార్క్ చేసుకోండి, తర్వాత యూస్ అవుతుంది. ఇప్పుడు మెజర్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు మెజర్మెంట్ ఈ Collar నెక్ మెజర్మెంట్ వచ్చి ఒక పాయింట్ తక్కువ టెన్ వచ్చింది. టెన్కి ఒక పాయింట్ తక్కువగా వచ్చింది. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ తీసుకుని దాన్ని డబల్ ఫోల్డ్ చేసి ఇప్పుడు నైన్ ఒక పాయింట్ తక్కువ నైన్ పెట్టుకోవాలి. అంటే మనము వచ్చిన మెజర్మెంట్కి ఒక వన్ ఇంచ్ తక్కువగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత హైట్ వచ్చి టూ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇప్పుడు మిడిల్ నుంచి ఆ హైట్ టూ ఇంచెస్ వరకు కర్వ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కరెక్ట్గా ఇప్పుడు మన మెజర్మెంట్లో ఎంత వచ్చిందో అది పెట్టుకోవాలి. ఒక పాయింట్ తక్కువ టెన్ అని చెప్పాను కదా, కరెక్ట్గా అది పెట్టేసుకుని తర్వాత కా Collar హైట్ పెట్టుకోవాలి. నేను ముప్పావు ఇంచ్ తీసుకుంటున్నాను Collar హైటు, వన్ ఇంచ్ వరకు కూడా తీసుకోవచ్చు. అయితే uniform కి వచ్చి Collar హైటు ముప్పావు ఇంచ్ అయితే కొంచెం కరెక్ట్గా ఉంటుంది. ఎక్స్ట్రా పేపర్ని కట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ క్యాన్వాస్ పేపర్ని ఒక క్లాత్ తీసుకుని దానిపైన పెట్టి ఐరన్ చేసుకుంటే కరెక్ట్గా స్టిక్ అయిపోతుంది. కింద వైపు కొంచెం కట్స్ పెట్టేసేసుకుని నేను ఫెవికాల్ పెట్టి అంటించేస్తున్నాను. ఇక్కడ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. స్టిచ్ వేస్తే ఏమవుతుందంటే
ఇప్పుడు ఒకసారి స్టిచ్ పడుతుంది, స్టిచెస్ కనపడుతుంది. తర్వాత మనము Collar అటాచ్ చేసేటప్పుడు ఇంకో రెండోసారి మళ్ళీ స్టిచెస్ పడుతుంది. కొంచెం నీట్ ఫినిషింగ్ కోసం నేను ఫస్ట్ ఫెవికాల్ పెట్టి అంటించేస్తున్నాను. ఈ అంటించిన ఈ క్లాత్ని నెక్స్ట్ ఇంకొక క్లాత్ తీసుకుని దానిపైన పెట్టి ఈ విధంగా ఫ్రంట్ సైడ్ ఉంది కదా, ఆ సైడ్ మటుకి స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందాము.
ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకోవాలి Collar ని. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఒక ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది మనం స్టిచ్ చేసుకోవటానికి. మిగతా క్లాత్ని కట్ చేసేస్తున్నాను. కరెక్ట్గా చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసేసి మిగతా క్లాత్ని కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీనిలో కూడా మిడిల్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు టాప్కి ఉన్న మిడిల్ పాయింట్ని, ఇప్పుడు Collar కి ఉన్న మిడిల్ పాయింట్ని రెండు ఒక పిన్ చేసి పెట్టుకోవాలి. పిన్ చేసి పెట్టుకుని ఇలాగా స్టార్టింగ్ నుంచి కుట్టేసుకోవచ్చు. మీకు కొంచెం కష్టంగా ఉంది అనుకుంటే మిడిల్ నుంచి అయినా స్టార్ట్ చేసి కుట్టుకోవచ్చు. నాకు మెజర్మెంట్ ఇది కరెక్ట్గా సరిపోయింది, అందుకు స్టార్టింగ్ నుంచే కుట్టేస్తున్నాను. క్లాత్ని లాగకుండా ఈ విధంగా స్టిచ్ చేసేస్తున్నాను. ఇప్పుడు బయటికి ఇలా ఫోల్డ్ చేసేసి పైన ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఈ టాప్కి Coat కూడా వీడియో చేసి పెట్టాను, మీకు కావాలంటే చూడండి. నెక్స్ట్ ప్యాంట్ వీడియో కూడా పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోలో ప్యాంట్ వీడియో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ చూసారు కదా ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. Thank you, thank you all.